హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నా. ఇవాళ ఈ వీడియో వచ్చేసి మార్గశిరి మాసంలో ఫస్ట్ గురువారం రోజు వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. మా ఇంట్లో నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. కార్తీక మాసం అయిపోయింది. కార్తీక మాసం అయిపోయినాక మార్గశిరి మాసం, మార్గశిరి మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తాం కాబట్టి అది గురువారం రోజు ప్రత్యేకంగా పూజిస్తాం కాబట్టి ఆ రోజున వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే పువ్వులు అయితే నేను ఇలా మార్గశిరి మాసం గురువారం కదండి, అందుకని చెప్పి నేను 3 రోజులు పెట్టి పూలు అయితే గులాబీ పూలు కూడా కొయ్యట్లేదు, అమ్మవారికి పెట్టుకుందామని చెప్పి. ఆ రోజు కోసి పెట్టుకుంటే పూలు అయితే ఉండవండి. గురువారం కోసం నేను ఇవాళ పూజ చేసుకోవాలి, మార్గశిరి మాసంలో గురువారం రోజు అమ్మవారికి పూజ చేసుకోవాలని చెప్పి పూలు కొయ్యకుండా చెట్లకు అంతే ఉంచాను. ఇక చూసారా, పూలు అయితే అవి అయినాయండి. అవి అయినాయి, ఇప్పుడు కొయ్యాలన్నమాట. కోసి అమ్మవారికి అయితే పెట్టాలి. ఇది వచ్చేసి మందార చెట్టు అండి. ఈ మందార రెడ్ అని తీసుకొచ్చాను, కాకుంటే ఇది వేరే కలర్ అయింది. అది కూడా ఒక పువ్వు పూసింది. అది కూడా ఒక పువ్వు పూస్తే కోసానండి. పొద్దున పూట ఇంకా ఇచ్చలేదు, ఇంకా పూజ దగ్గరికి వెళ్తున్నా కదా అని చెప్పి కోసాను అనమాట. కోసి చూపెడుతున్నాను మీకు. ఇక్కడ పువ్వు పూసిందండి అని. ఇది రెండో పువ్వు అండి. ఫస్ట్ పువ్వు పూసినప్పుడు అమ్మవారికి పెట్టేశాను. ఇది రెండో పువ్వు. ఇక పూలన్నీ కోసుకున్నాను. గులాబీ పూలు, కొన్ని మందారాలు, మల్లెపూలు ఇవాళ 2 పూసినాయండి మన చెట్టుకి. ఆ మల్లెపూలు 2, మళ్ళీ ఎర్ర మందారాలు ఉన్నాయి కదా, మా ఇంటి వెనకాల వాళ్ళని అడిగి వాళ్ళని అయితే 4 మందారాలు కోసుకొచ్చుకున్నానండి. మన చెట్లకు పూయట్లేదు. మామూలుగా ఈ గంధం కలర్ 4 పూసినాయి. రెడ్ మందారం అయితే పూయలేదండి. అమ్మవారికి రెడ్ మందారం అంటే చాలా ఇష్టం కదా, అందుకని మా ఇంటి వెనకాల వాళ్ళని అడిగి 4 పూలు కోసుకొచ్చుకున్నాను. ఇక గులాబీ పూలు అయితే అయినాయండి. గులాబీ పూలు ఇక ఇవన్నీ కలిపి మొత్తం కోసుకున్నాను అనమాట. కోసుకొని ఇక బుట్టలో పెట్టేసుకున్నాను. ఇప్పుడు పూజ దగ్గరికి అయితే వెళ్ళాలి. పూలు కొన్ని ముద్ద పూలు, కొన్ని ఒంటి రెక్కలు అలా ఉన్నాయండి. ఇవి వచ్చేసి ఒంటి రెక్క మా ఇంటి వెనకాలని అడిగి కోసుకున్నాను ఈ పూలు అయితే. ఇక అదండి. ఇక కనకాంబరాలు మన ఇంట్లోయే అమ్మవారి కోసమనే ప్రత్యేకంగా నేను బాగా ఏమంటారు 4-5 పూలు పెట్టి బాగా కట్టాను అనమాట. చిక్కగా కట్టాను మాలనైతే. అదే కనుక 2 మూరలు అయ్యాయండి. మామూలుగా కడితే 2 మూరలు అయ్యాయి. అలా కాకుండా చిక్కగా కట్టాను అమ్మవారికి. కట్టినాక అలంకరణ చేసుకున్నాను. అమ్మవారికి అలంకరణ అది అయినాక ఎలా ఉంది ఏంటిది అనేది చూసేయండి ఒకసారి. పూజ అయితే నేను సంపూర్ణంగా చక్కగా పూర్తి చేసుకున్నాను. పూజ అంతా అయిపోయినాకే మీకు ఇక్కడ వీడియో తీసి చూపెడుతున్నానండి. మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, అమ్మవారి దయ అందరి మీద ఉండాలి, అందులో నేను ఉండాలి కదండి. ఇక ఇప్పుడైతే నేను చెప్పేదానికన్నా ఇక్కడ మ్యూజిక్ పెడుతున్నాను, చూసేయండి. మ్యూజిక్ పెడితే చక్కగా చూడగలుగుతారు. మ్యూజిక్ నేను మాటలు చెప్పేదానికన్నా చక్కగా మ్యూజిక్ పెడితే చూడగలుగుతారు. అమ్మవారిని చక్కగా అలంకరణ చేసుకొని పూజ అయితే చేసుకున్నాను.
కదండి, పూజ అయితే సంపూర్ణంగా పూర్తి చేసుకున్నాను. మార్గశిర మాసంలో గురువారం రోజు, ఫస్ట్ గురువారం రోజు చక్కగా అమ్మవారిని అయితే పూజ చేసుకున్నాను, అలంకరణ చేసుకొని కదండి. ఇక ఇంట్లో పూజ అంతా అయిపోయినాక తర్వాత తులసమ్మని అయితే చూపెడుతున్నాను మీకు ఇక్కడ కదండి. వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటాను. మీ సపోర్ట్ వల్లే ఇక్కడ దాకా వచ్చానండి. ఒక చిన్న విషయం ప్లీజ్ అండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి వీడియో షేర్ చేసిద్దండి.